లిస్ట్ ఇచ్చినా తీసి కదా సరుకులు మోయడం.
సర్లేండి సార్. అమ్మగారు కొంచెం మోయచ్చుగా.
ఏంటి?
అదే హెల్ప్ ప్లీజ్.
సర్లే పద.
Thanks.
రాజు, ఈ పని మనిషి కొంచెం ఓవర్ చేస్తున్నట్లేదు.
నాకు అదే అనిపిస్తుంది, చాలా ఎక్కువ పని చేస్తూ ఉంది కదా.
నీ మొఖం పని కాదు, ఓవర్ యాక్షన్ చేస్తుంది.
అవును, కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది.
ఈ ఓవర్ యాక్షన్ ఎలా అయినా కట్ చేయాలి.
ఎలా?
అమ్మగారు నా పని అయిపోయింది, నేను వెళ్తున్నా, రేపు వస్తా.
చారు జాగ్రత్త.
సరే అమ్మగారు. దేనికి జాగ్రత్త? ఈరోజు పని అయిపోయింది.
ఒకసారి ఫోన్ ఇవ్వు.
ఇదేంటి ఇప్పుడేగా వచ్చింది, అప్పుడే ఫోన్ చేస్తున్నారు? హలో
హలో మేడం.
మేడమా? అదేంటి మేడం అంటున్నాడు? ఓ, ఇల్లు దాటాక ఓనర్ అనుకున్నాం కదా, ఇది ఎలా మర్చిపోయాను. చెప్పండి రాజుగారు.
అదే ఇంట్లో ఫ్యాన్ పని చేయట్లేదండి.
ఫ్యాన్ పని చేయట్లేదా? అయితే నాకెందుకు చెప్తున్నారు?
అది ఇంట్లో ఏం పని చేయకపోయినా ఓనర్కే కదండి అడగాలి.
అవునా?
అవును కదా మరి. అంటే మంచి ఎలక్ట్రీషియన్ పంపించండి.
ఎలక్ట్రీషియన్ని నేను పంపించాలా?
అవును మేడం.
సరే సరే,
కొంచెం వేగం పంపించండి.
అమ్మో, ఓనర్లంటే ఇన్ని పనులు చేయాలా? మన ఇంటి ఓనర్లకు చెప్దాం, వాళ్ళు చూసుకుంటారులే.
The subscriber is currently switched off.
ఇదేంటి కలవట్లేదు? ఇప్పుడు ఎలక్ట్రీషియన్ పిలవకపోతే నన్ను ఓనర్ అని నమ్మరేమో. ఇప్పుడు ఎలా? పక్కింట్లోనే రేవతి పనిచేస్తుంది కదా, దానికి ఫోన్ చేద్దాం. హలో రేవతి, నీ దగ్గర ఎవరైనా తెలిసిన ఎలక్ట్రీషియన్ నెంబర్ ఉంటే పంపవా? థ్యాంక్సే, బాయ్. హలో మాస్టారు, నువ్వేనా ఎలక్ట్రీషియన్?
అవును మేడం.
అదే ఇల్లు ఎవరు పంపించారని అడిగితే ఓనర్ పంపించిందని చెప్పు, సరేనా?
సరే మేడం.
పనైందా?
అయిపోయింది మేడం.
మంచిదమ్మా.
హలో, బిల్లు ఐదు వందల యాభై అయింది.
అదేంటి?
Service charge.
They paid no?
<laughs> No.
One minute.
Hello madam.
రాజుగారు, here this fellow is asking me money.
<laughs>